అలాగే అలాగే. హలో నన్ను కొంచెం సైడ్కి ఉండాలి. గోపాలకృష్ణ గారు.
జై జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై జై బీజేపీ. వర్ధిల్లాలి యార్లగడ్డ నాయకత్వం, వర్ధిల్లాలి. గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ.
మేడం ఒకటే.
కిరణ్ ఒకటి రావాలండి, లైవ్ కిరణ్ ఒకటి రావాలి, ఒకటి రావాలండి. అవ్వలేదు.
18వ తేదీ రిటర్నింగ్ ఆఫీసర్ గారి దగ్గర 2 సెట్లు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అలాగే 25వ తేదీన 10, 12 గంటల మధ్య మళ్ళీ ఇంకో సెట్ నామినేషన్లు పబ్లిక్తో వేస్తా. గన్నవరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తల అండదండలతో గన్నవరం నియోజకవర్గ ప్రజల మద్దతుతో శాసనసభకు ఎన్నికవుతానన్న పూర్తి నమ్మకం ఉంది. అలాగే వైసీపీ శ్రేణుల మీద కూడా గతంలో ఇబ్బంది పెట్టే పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చాలామంది నాకు ఓటేస్తారని నేను బలంగా నమ్ముతున్నా. న్యూట్రల్ పీపుల్, అభివృద్ధిని కోరుకునే ప్రజలు కూడా నాకు ఓటేస్తారని కోరుకుంటున్నా, నమ్ముతున్నా. అలాగే chandrababu naidu గారి కన్నీటికి కారణం, అలాగే భువనేశ్వర్ గారి వేదనకు కారణమైన ఈ నియోజకవర్గం నుంచి మహిళల ఆత్మగౌరవం కాపాడాలన్నా, గన్నవరం పేరు ప్రఖ్యాతులు గత వైభవంలాగా ఉండాలన్నా నన్ను ఎన్నుకుంటారని గన్నవరం ప్రజల మీద పూర్తి నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. రాబోయే కాలంలో గన్నవరం ప్రజలు నన్ను గన్నవరం నుంచి శాసనసభకు పంపిస్తారని నమ్ముతున్నా. మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో. Thank you.
గారి దగ్గర 2 సెట్లు నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. అలాగే 25వ తేదీన 10, 12 గంటల మధ్య మళ్ళీ ఇంకో సెట్ నామినేషన్లు పబ్లిక్తో వేస్తా. గన్నవరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తల అండదండలతో గన్నవరం నియోజకవర్గ ప్రజల మద్దతుతో శాసనసభకు ఎన్నికవుతానన్న పూర్తి నమ్మకం ఉంది. అలాగే వైసీపీ శ్రేణుల మీద కూడా గతంలో ఇబ్బంది పెట్టిన పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చాలామంది నాకు ఓటేస్తారని నేను బలంగా నమ్ముతున్నా. న్యూట్రల్ పీపుల్, అభివృద్ధిని కోరుకునే ప్రజలు కూడా నాకు ఓటేస్తారని కోరుకుంటున్నా, నమ్ముతున్నా. అలాగే chandrababu naidu గారి కన్నీటికి కారణం, అలాగే భువనేశ్వర్ గారి వేదనకు కారణమైన ఈ నియోజకవర్గం నుంచి మహిళల ఆత్మగౌరవం కాపాడాలన్నా, గన్నవరం పేరు ప్రఖ్యాతులు గత వైభవంలాగా ఉండాలన్నా నన్ను ఎన్నుకుంటారని గన్నవరం ప్రజల మీద పూర్తి నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. రాబోయే కాలంలో గన్నవరం ప్రజలు నన్ను గన్నవరం నుంచి శాసనసభకు పంపిస్తారని నమ్ముతున్నా. మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో. Thank you.
Gannavaram నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తల అండదండలతో గన్నవరం నియోజకవర్గ ప్రజల మద్దతుతో శాసనసభకు ఎన్నికవుతామన్న పూర్తి నమ్మకం ఉంది. అలాగే వైసీపీ శ్రేణుల మీద కూడా గతంలో ఇబ్బంది పెట్టిన పరిస్థితి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా చాలామంది నాకు ఓటేస్తారని నేను బలంగా నమ్ముతున్నా. న్యూట్రల్ పీపుల్, అభివృద్ధిని కోరుకునే ప్రజలు కూడా నాకు ఓటేస్తారని కోరుకుంటున్నా, నమ్ముతున్నా. అలాగే chandrababu naidu గారి కన్నీటికి కారణం, అలాగే భువనేశ్వర్ గారి వేదనకు కారణమైన ఈ నియోజకవర్గం నుంచి మహిళల ఆత్మగౌరవం కాపాడాలన్నా, గన్నవరం పేరు ప్రఖ్యాతులు గత వైభవంలాగా ఉండాలన్నా నన్ను ఎన్నుకుంటారని గన్నవరం ప్రజల మీద పూర్తి నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. రాబోయే కాలంలో గన్నవరం ప్రజలు నన్ను గన్నవరం నుంచి శాసనసభకు పంపిస్తారని నమ్ముతున్నా. మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో. Thank you.